అసమానతలు లేని సమాజ స్థాపన మనందరి కర్తవ్యం అని, దీనికోసం ప్రతి ఒక్కరూ విధిగా కృషి చేయాలని స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు అన్నారు. శుక్రవారం శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ సామాజిక న్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వాకర్స్ క్లబ్ కోఆర్డినేటర్ జోగినాయుడు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సభ్యులు గేదెల ఇందిరాప్రసాద్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గొల్లి ఉమామహేశ్వరరావు, గుట్ల జగ్గారావు, బొడ్డేబుల ప్రసాదరావు, అశోక్, గుట్ల గోపాలరావు, మెట్ట ధనుంజయ భట్లు, సుగంధం సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
హక్కులు బాధ్యతలు తెలియజేసిన విధంగా సామాజిక న్యాయం అంశం ప్రధాన అంశంలో పెట్టింది. ఈరోజు దేశవ్యాప్తంగా సామాజిక న్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి తరుణంలో శ్రీకాకుళం జిల్లాలో న్యాయ విజ్ఞానాన్ని చేరువ చేయడంలో అటు విద్యారంగం లాంటి కళాస్థాయి స్థాయిలో పిల్లలకు కానీ, ఇటు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కానీ జిల్లా వ్యాప్తంగా విశ్రాంతి లేకుండా తిరుగుతున్నటువంటి బృందం ఏదైనా ఉందంటే జిల్లా న్యాయ సేవ సాధికార సంస్థ అని చెప్పాలి. ఆ డిఎల్ఏసీలో క్రియాశీలక మెంబర్గా పనిచేస్తూ స్టార్ వాకర్స్ క్లబ్ స్థాపించినటువంటి మన పెద్దలు ఇందిరాప్రసాద్ గారు అందులో మెంబరు. ఈ తరుణంలో ఈరోజు సామాజిక న్యాయ దినోత్సవాన్ని కూడా ఈ స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ముఖ్యంగా పేద ధనిక తేడా లేకుండా అందరికీ సమన్యాయం అందించాలనే ఉద్దేశంతో రాజ్యాంగం రాసినటువంటి మహానుభావుడు పూజ్య అంబేద్కర్ గారికి మరొకసారి మనం ఈరోజు నమస్కరిస్తూ, అదే ఈరోజు లేకపోతే సమన్యాయం ఈ దేశంలో సామాన్యుడికి న్యాయం దొరికే పరిస్థితి లేకపోయేది. అట్లాంటి మహా కార్యక్రమాన్ని ఈరోజు జాతీయ న్యాయ దినోత్సవాన్ని ప్రవేశపెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ఆనాటి పెద్దలందరికీ, మహనీయులందరికీ స్మరిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా స్టార్ వాకర్స్ క్లబ్ పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సమాజం దేవాలయంగా భావించి సేవ చేసే వ్యక్తులు ఈవెన్ మన కీర్తిశేషులు ఎన్టీ రామారావు కూడా అదే అన్నారు. సమాజమే దేవాలయంగా భావించి సేవ చేస్తే అది అద్భుతమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అదే నేనేంటంటే నా చదువే ఎంఏ సోషియాలజీ, అంటే సమాజము సేవే నా చదువు కనుక నేను ఆ సేవ చేయడంలో నాకు ఎంతో తృప్తినిస్తుంది. అందులో అడ్వకేట్గా అయిన తర్వాతను న్యాయ సేవాధికార సంస్థలో కొంత ప్రాక్టీస్ చేసిన తర్వాత నేను న్యాయ సేవాధికార సంస్థలో అడ్వకేట్గా, ప్యానల్ అడ్వకేట్గా, మీడియేట్ అడ్వకేట్గా ట్రైనింగ్ అయ్యి అక్కడ సేవ చేస్తున్నాము. నాకు చాలా తృప్తినిచ్చింది. ఎందువల్లంటే కులము, మతము, రాజకీయాలు, ప్రాంతం ఇవన్నిటికంటే సమాజమే దేవాలయంగా భావించి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళు నిజమైన సేవకులు. మరి ఆ అవకాశం నాకు చదువుకున్నప్పుడు వచ్చింది. అలాగే ప్రొఫెషన్గా నేను లా ప్రొఫెషన్ తీసుకున్నప్పుడు అదే ప్రొఫెషన్లో నేను సేవ చేసే అదృష్టం కలిగింది కనుక నేను ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. కనుక నాకు ఈ అవకాశం మన స్టార్ వాకర్స్ క్లబ్ నాకు ఈ విధంగా గౌరవించడం అనేది నిజంగా అది చాలా మంచి విషయమనే. మన ప్రభుత్వం కూడా, ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా న్యాయం సమాజ సేవ కోసం అద్భుతమైన కార్యక్రమాలు చేస్తుంది. మన ప్రీతమైన మా ప్రైమ్ మినిస్టర్ గారు, సమాజం లేకపోతే శూన్యమైన ప్రపంచం. ఆ సమాజం ప్రతి దీంట్లో కూడా సమాజం, లెక్చరర్స్ వాళ్ళ సమాజం, టీచర్స్ వాళ్ళ సమాజం, వాకర్స్ మన సమాజం, లయన్స్ ప్రతిదీ కూడా సమాజంతో ముడిపడి ఉంటుంది. కనుక సమాజం లేనిదే ఎగ్జిస్టెన్స్ అంటూ ఉండదు. కనుక ఇటువంటి సమాజ సేవ అందరము కృషి చేసి సేవ చేసి అందరూ భాగ్యవంతులు అవ్వాలని, సమాజ సేవలో భాగ్యవంతులు అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.